నా వార్త నీకు క్రమము తోడుగా తెలిపెదనమ్మా.
సోమబింబ సంభోగములలగా,
సోమబింబ సంభోగము కలగగా,
సోమబింబ సంభోగములలగా ఈ సమయమున ఇటు తరలించి రమణి తెరవెల్లా తెలిపెదనమ్మా.
నా వార్త నీకు క్రమము తోడుగా తెలిపెదనమ్మా.
మంచి పగడంపు చీరగట్టి నవరత్నముల కాపినటువంటి రవికను తొడిగి,
నవరత్నముల
నవరత్నముల కాపినటువంటి రవికను తొడిగి,
నవరత్నముల
చింతులతో భూపంతులతో ఆటలాడుతును పాట పాడుతును.
తెలిపెదనమ్మా. నా వార్త నీకు క్రమము తోడుగా తెలిపెదనమ్మా.
నా వార్త నీకు క్రమము తోడుగా తెలిపెదనమ్మా.
నా వార్త నీకు క్రమము తోడుగా తెలిపెదనమ్మా.
నీ కొబ్బరికాయ పోయినాడు బాయ్. ఎక్కడ పోయింది? పట్టముల శాలు బండ పేరైన గోలుకొండ,
బండ పేరైన గోలుకొండ,
పట్టముల శాలు బండ పేరైన గోలుకొండ,
బండ పేరైన గోలుకొండ,
నీ పెళ్లి మొగడు రంగనే రామగుండము లచ్చమ్మ,
నీ పెళ్లి మగ రంగనే రామగుండము,
నీ పెళ్లి మొగడు రంగనే రామగుండము లచ్చమ్మ.
నీ పెళ్లి మగ రంగనే రామగుండము.
తోడు తీసగాల.
ఓరి ప్రధాని, అహంకారమా మదంకరమా, మదం ఎక్కినదా మతి తప్పినదా? ఒక్క వేటు నీ ప్రాణాలు తీయగలను. ఎవరి ముందు ఎలా మాట్లాడినో క్రమము పాటించాలి. అల్పం నిల్పదోషం, కోపం ప్రాణగండము, అతి గౌరవము కొంపకు చేటు. చిన్న పెద్ద గురుమర్యాద కాపాడినప్పుడే నువ్వు మానవులు అనబడతావు. అపశబ్దములు మెందు హరిదాసుల గటంచు అక్షయ పనులు మానుడో అయ్యలారా. కంఠంబు సరిలేదు కథరక్తి లేదని ఇళ్లకు ఓకుడో విద్వాంసులారా. రాగంబు మిక్కిలి లాగు మీరకటంచు గుసగుసలు మానుడో గురువులారా. శశి బాగలేదని చరిత్రలు కావని ఎదిరించబోకుడో సుగుణులారా. కాన ఈ బిడ్డపై మీరు కరుణ దలిచి తప్పులున్నను దిద్దుడో ధన్యులారా. బిడ్డనొక పట్ల మీ కన్న బిడ్డ రీతి కాశి రక్షించుడో కన తల్లిదండ్రులారా.
ప్రధాని, మనం చెప్పబోయే చరిత్ర మాల పురాణం. దీన్ని ఆది పురాణం అంటారు. మన చరిత్రలో ఎవరికెవరు పుట్టినారు? మన మాల కులాలు 12. ఒక్కటే మాల కులం అని తెలుసు. ఇంకా 11 కులాలు ఎక్కడ దాగబడి ఉన్నారంటే ఈ ఊరిలో మరుగున పడి ఉన్నది. ఈ చరిత్ర చెప్తేనే అర్థమవుతుంది. 3 రోజులు పరమేశ్వరుడు తెల్లని రూపం పుడతాడు. ఇప్పుడు నల్లని రూపం అంటున్నారు. ఆ నల్లని రూపం ఎందుకైనాది? బ్రహ్మ 5 తలలతో పుడతారు. కొందరు 4 అంటున్నారు, కొందరు 3 తలలు అంటున్నారు. కావున ఈ ధర్మమైన చరిత్ర వింటే పాపాత్ములైన ధర్మానికి ఒక అడుగు ముందు చేస్తారు. ఆనాడు ధర్మం 4 పాదాల మీద నిలిచి సత్యవాక్య పరిపాలనకై ఆ ధర్మం చేత బతికినారు. ఈనాడు అన్యాయస్తులు ఎక్కువైనారు. మూర్ఖులు, పాపాత్ములు, దుర్మార్గులు, నీచులు, నీచానుమతులు. ఆనాడు చరిత్రలోన తల్లిదండ్రుల గౌరవించి భార్య పైన అనురాగము, అన్నదమ్ములు ఐకమత్యంగా ఉన్నారు. ఇప్పుడు ఉండడం లేదు. అయినా ఈ చరిత్ర చూసి ధర్మానికి ఒక అడుగు ముందేస్తారని అవకాశం ఇచ్చిన పెద్దలకు, మా తల్లులకు, తండ్రులకు, మాల మహానీయులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ చరిత్రలో చిన్న చిన్న తప్పున్న కొడుకులు బిడ్డలుగా భావించి ఈ చరిత్రను 3 రోజుల విని సంపూర్తిగా వింటారని ఆశిస్తూ చిన్న చిన్న తప్పులను కొడుకులు బిడ్డలుగా భావిస్తారంటూ ఒక్కసారి అందరూ హస్తతాళాలు.
చెప్పండి.
బాబు, నీకు ఒక శ్లోకం చెప్తాను.
శ్లోకం చెప్తావా అమ్మ? చెప్పు.
నభూమి నచలంచేవా నతేజో నచవాయుగ ననభో నాత్మో దృష్టో నరుద్రో నచతారక ననచనైన బహువిశ్వ బ్రహ్మం భూకృత. దీని అర్థం ఎరంగదవా?
ఒక్క ముక్క అర్థమైతే అంతొట్టు. నాకు అర్థం కాలే, ఇక్కడ కూర్చున్న మా వాళ్ళకి అర్థం కాలే. అమ్మా, మాది అచ్చం తెలంగాణ. తెలంగాణ వాడుక భాషలో చెప్పు, అచ్చ తెలుగులో చెప్పు.
ఈ చరిత్ర సంస్కృతంలో రచించబడ్డాది. అందుకే తెలుగులోన దీన్ని చెప్పడం జరుగుతున్నది.
విడమర్చి చెప్పు తెలుగులో.
నభూమి నచలంచేవా నతేజో నచవాయుగ ననభో నాత్మో దృష్టో నరుద్రో నచ.